Aalapana సుస్వాగతం. ఈరోజు జరగబోయే కార్యక్రమం హృదయ భావ తరంగం భక్తి గీత మరందం. ఈ కార్యక్రమంలో అన్ని భక్తి గీతాలే ప్రజెంట్ చేస్తున్నాం. ఈరోజు దాదాపుగా 9 సంవత్సరాల నుంచి Aalapana మొదలుపెట్టిన దగ్గర నుంచి రకరకాల కార్యక్రమాలు చేస్తూ నిర్వహిస్తూ వచ్చాం. అందులో సినిమా కార్యక్రమాలకు వచ్చినంత ప్రేక్షకులు లలిత సంగీతానికి కానీ భక్తి సంగీతానికి కానీ తక్కువగా వస్తున్నారు. అయినా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడంలో Aalapana తనదంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఇది 5వ ప్రయత్నం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రేక్షకులందరికీ కూడా మా హృదయపూర్వక స్వాగతం తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో గాయని గాయకులు శారదారెడ్డి, ఆర్ విశ్వనాథ్, కుమారి అజేత, ఈ కార్యక్రమానికి doctor Varijarani, assistant professor, Koti మహిళా కళాశాల, ఉస్మానియా యూనివర్సిటీ గారు ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా వ్యవహరిస్తడానికి అంగీకరించారు. మా Aalapana తరఫున మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారికి ప్రాచీన ఆధునిక సాహిత్యం మీద మంచి పట్టు కలిగి ఉన్నారు. అంతేకాకుండా వారు సంస్కృత నాటకాలు, తెలుగు ప్రబంధాలు మీద తులనాత్మకమైనటువంటి పరిశోధన కూడా ఇంతకుముందు కొనసాగించారు. వారు ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా ఉంటారు. డాక్టర్ వారిజారాణి గారు.
యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిః దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. సభా సరస్వతికి నమస్కారం. సంగీతమపి సాహిత్యం సరస్వత్యా స్తనద్వయం ఏకమాపాతమధురం అన్యదాలోచనామృతం. సంగీతం, సాహిత్యం రెండు కూడా ఒకదాన్ని వదిలి ఒకటి ఉండలేం. ఈరోజు మనం జరుపుకుంటున్న హృదయ భావ తరంగం భక్తి గీత మరందం. దీనిలో మొట్టమొదట హరినామ స్మరణతో ప్రారంభమవుతుంది.
హరినామ స్మరణ చేస్తే పాపాలు తొలగిపోతాయి. ఈ హరినామ స్మరణే సకల జీవులను సమ్మోహనపరిచే మంత్రం. అది సర్వరోగ నివారిణి, సర్వరోగాలకు దివ్యౌషధం. అందుకే ఒకచోట చెప్తారు, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువావో మనస భావములోన బాహ్యమునందును అని. ఆ భగవన్నామ సంకీర్తన వలన ఎంత మహిమ కలుగుతుంది. ఈ భగవన్నామ సంకీర్తననే తాపాన్ని తొలగించి వేస్తుంది, పాపాలని తొలగించి వేస్తుంది అంటూ ఈనాటి కార్యక్రమంలో మొట్టమొదట చాకలకొండ రమాకాంతరావు గారు రచించిన మలయమారుతరాగం ఆదితాళంలో తాపభంజనము హరినామం సంతాపభంజనము శ్రీహరినామం అంటూ ఆలపిస్తున్నారు ఆర్ విశ్వనాథ గారు.
తాపభంజనము హరినామం, తాపభంజనము హరినామం, సంతాపభంజనము శ్రీహరినామం, తాపభంజనము హరినామం, సంతాపభంజనము శ్రీహరినామం, తాపభంజనము హరినామం. తామసనాశన సుమధుర మంత్రం, పాప వినాశక తారక మంత్రం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. తామసనాశన సుమధుర మంత్రం, పాప వినాశక తారక మంత్రం సకల జీవ సమ్మోహన మంత్రం, సకల జీవ సమ్మోహన మంత్రం శ్రీ వెంకటపతి పావన నామం, సకల జీవ సమ్మోహన మంత్రం శ్రీ వెంకటపతి పావన నామం, పాపభంజనము హరినామం, సంతాపభంజనము శ్రీహరినామం, తాపభంజనము హరినామం. సర్వరోగముల దివ్యౌషధము మృత సంజీవని అమృత మంత్రం, సర్వరోగముల దివ్యౌషధము మృత సంజీవని అమృత మంత్రం, శ్రీహరినామం మధురం మధురం, శ్రీహరినామం మధురం మధురం ఆనందం, వెంకటపతి నామం, శ్రీహరినామం మధురం మధురం ఆనందం, వెంకటపతి నామం, తాపభంజనము హరినామం, సంతాపభంజనము శ్రీహరినామం, తాపభంజనము హరినామం, సంతాపభంజనము శ్రీహరినామం, తాపభంజనము హరినామం హరినామం హరినామం.
ఇప్పుడు మనం ఒకసారి అమ్మవారిని తలుచుకుందాం. న తాతో న మాతా న బంధుర్న దాతా న పుత్రో న పుత్రీ న భృత్యో న భర్తా న జాయా న విద్యా న వృత్తిర్మమైవ గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
సకల భువనాల్ని కాచే తల్లి దుర్గాభవాని. తల్లిగా, గురువుగా, దేవిగా అభయాన్నిస్తూ ఆశల్ని తీరుస్తూ జగద్రక్షణ చేసే ఆ తల్లి ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గమ్మ. ఆ దేవిని భువనాల కాచు శక్తి నవ దుర్గమాత అంటూ సేవించుకుందాం. ఈ కీర్తన రచన సాయికృష్ణ యాచేంద్ర గారు, సంగీతం ఎల్ కృష్ణన్ గారు, రాగం అభోగి, తాళం ఆదితాళం. శారదారెడ్డి గారి ఈ గీతాన్ని ఆలపిస్తారు.
దుర్గమ్మ పైన భక్తులను రక్షించు భావముతోనా దోధూయమానముగా దుర్గమ్మ పైన భక్తులను రక్షించు భావముతోనా దేదీప్యమానమో దివ్య తేజమ్ముతో శ్రీ కనక దుర్గమ్మ చెలువొందుచున్నది.